తన కొరకే తెచ్చిన.
ఓలు సానా బీనా అంటే నేను ఇల్లు బిల్లు అన్నీ కుడతా ఇంట్లో.
ఫస్ట్ బిడ్డ ఆమె మాకు.
ఆ బిడ్డలే చచ్చిపోయింది.
నీ ముఖం ఎండ ఏమైందిరా?
మరి ఆ శివయ్య చూస్తాలే మళ్ళా మూడో కన్ను తెరిచిందనుకో, ఈ శివయ్య ఈ శివయ్య
వాళ్ళు మంచివే.
వచ్చింది కోడలు, వచ్చింది కోడలు, కోడల కొడుకు పెళ్ళ.
Yes guys.
కోడల కోడల కొడుకు పెళ్ళమా ఊరమ్మా, పచ్చి పాల మీద మీగడేదా.
అమ్మ స్వామి, చికెన్ వాడు చూసిండనుకో ఆ చికెన్ ప్లేట్ నా మీదకి ఇట్లా ఇసిరేస్తాడు వాడు.
మీ అమ్మకి చికెన్ ఇష్టం తెలుసా?
నాకు సంబంధం లేదు, ఆ లిమిట్లోనే ఉంది.
రమ్మంటే వచ్చింది. ఆగో. చూడు, నేను తినకుండా పెడుతున్నా. ఎంత గ్రేట్ రా అంటే నాకు అంత ప్రేమ.
అయ్యా
అత్తలేని కోడలుత్తమురాలు ఊరమ్మా, కోడలేని అత్త గుణవంతు.
నా
నువ్వు ఉన్నా లేకున్నా
ఏ మరి మీ ఇద్దరు పెళ్ళి చేసుకోరాదు
కూతురులాగానే చూస్తా.
ఎంత గెలి.
చూడి బతుకులమన్న వాడు
మరి?
ఎందుకు
మనకు అన్నం బియ్యం లేవు మమ్మీ మన ఇంట్లో.
నేను బియ్యం శివ ఇస్తాడు.
అయ్యా
లేవనకు, బియ్యం లేవనకు.
కోపం వస్తుంది నీకు, అర్థమవుతలేదు.
నోటికలు మూత జార కొట్టకు,
అరే జలస్ ఫీల్ వస్తుంది మమ్మీ.
నేను జారగొడతా, నాకు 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 కోపం వస్తే నీకు ఆగదు తెలుసు నీకు.
జార కొట్టకు.
పోయి పెంచుకో ఇంట్లో. ఇంకోసారి
ఒరే నేను తిన్నాను లేరా స్వామి, పో తిను.
నేను నోతో నీతో నోరు మాట్లాడి తిన్నావు కదా.
సో గాయస్, మా అమ్మ వంట చేస్తుంది. ఏం చేస్తున్నావే?
చికెన్ వండుతున్నా.
ఎందుకు వాళ్ళిద్దరికి ఇంత గడ్డి పెట్టాల్సింది పోయిన వాళ్ళకి వంటలు చేసి చేసి వాళ్ళని ఇంత ఇంత వాళ్ళకి సిగ్గురాదు ఈ జన్మకి. ఇద్దరు అంతే చేస్తారు.
నేను ఉన్నప్పుడు అంటే ఆడ పెట్టాలి కదరా.
నువ్వు దానికోసం వండుతున్నావా వాడి కోసం వండుతున్నావా?
ఇద్దరు కొరకు వండుతా,
ఇద్దరి కోసం అనకు. అయ్యో వాడు ఇప్పటికే ఫీల్ అవుతుండు. వాడు నిన్ను దాన్ని నువ్వు మంచిగా చూసుకుంటున్నావు అని నువ్వు మళ్ళీ ఇద్దరి కోసం అంటే వాడు ఫీల్ అవుతాడు.
ఇద్దరు కొరకు, ఇద్దరు కొరకు, ఒక్కళ్ళ కొరకు కాదు.
వాడు ముందే చెప్పిండు, అదేంది మా అమ్మ అంతలో అయినా సరే మళ్ళీ సనకే సపోర్ట్ చేస్తుంది, సనతో మా అమ్మ ఎందుకంత మంచిగా మాట్లాడుతుంది అని ఫీల్ అవుతుంది. అంటే ఇది సనా సనా మా కోడలు కోడలు కోడలు.
మరి ఇద్దరు కదరా.
రైస్ ఇప్పుడు మా అమ్మ చికెన్ వండుతుంది. ఇంత కారం ఎందుకు వేసిందో నాకు తెలియదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిగాడు ఇంత కారం తినడు.
అది కారం తింటాడు.
తింటాడు కానీ మరీ ఎక్కువ అయితే మొహం ఎర్రగా అవుతుంది.
ఎర్ర సూపర్, ఇంకా తక్కువైనా కారం అది.
అంతే అంటావా?
అని కలిపెట్టిన అప్పుడు కలిపెట్టిన గంటలు మాట్లాడినా.
కాదు, మాట్లాడినా వాళ్ళు ఇద్దరితోనే? ఏమన్నారు ఇద్దరు?
ఆ పిల్ల వింటం లేదు.
ఈడేమన్నాడు?
ఇదేమో అమ్మ నేనేమంటున్నా, నేను కాళ్ళు మొక్కినా దండం పెట్టినా అన్నీ చేసినా, నేను ఇంతకని మాట్లాడాలా, నువ్వు చెప్పినట్టు ఇంత అంటున్నా కదా అని అంటుండు.
ఇందాక ఫోన్ చేసిన నేను అమ్మ, నేను ఇందాక ఫోన్ చేసిన అమ్మతో మాట్లాడేటప్పుడు మస్తు ఓవర్ మాట్లాడింది అక్క. నేను వచ్చేసరికి అది ఉండద్దు ఇంటికాడ, మా అమ్మ నేను ఇంట్లోకి వెళ్ళిపోయేదాకా అది కనిపిస్తే అస్సలు బాగుండదు అన్నాడు. నేను ఆ ఫోన్ చేస్తా అంటే అది ఆ మాట నా పక్కనే ఉండే ఫీల్ అయిపోయింది. పండు వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది.
నేను వచ్చినాక ఫోన్ చేసిండ్రా రమ్మని, రాలేదు, ఇటు పోయిందట. నేను లేను ఇంకా, నేను బయటికి పోయినా అని అంటుంది.
సో మా ఈరోజు చికెన్ డిన్నర్ని మేము మా సాయి గారు వచ్చాక మీతో షేర్ చేసుకుంటాం అన్నమాట. ఈరోజు మా వ్లాగ్ ఏంటంటే మా అమ్మ చికెన్ వండుతుంది. ఆ చికెన్ ఎట్లుండింది అని తర్వాత చెప్తాను నేను. అది వచ్చినాకల్లా అది వస్తుందో రాదో తినడానికి కూడా నాకు తెలీదు. అది వస్తే ఈ రియాక్షన్ ఎట్లుంటుందో కూడా చూపిస్తా. అరే చికెన్ స్పెషల్ టుడే.
వాళ్ళు నేను తినను, నాకు అవసరం లేదు అది.
అవును అమ్మ మర్చిపోయినాడు చికెన్ తిన్నాడు కానీ
ఇడుగి ఆయన ఇవాళ శనివారం విడినాడు.
శనివారం కాదు చికెన్ తిన్నాడు మర్చిపోయినావు.
శనివారం కాదు, నేను లైఫ్ టైం తినను. నేను లైఫ్
నాన్ వెజ్ తినవు, మటన్ రేపు మటన్ స్పెషల్
అయితే సనా కోసం అంట.
సన్న కొరకే తెచ్చిన.
ఓలు సానా బీనా అంటే నేను ఇల్లు బిల్లు అన్నీ కుడతా ఇంట్లో.
ఊకునా
ఏం చదువుతానా మరి? ఏంది మమ్మీ నువ్వు ఆ పిల్ల కోసం అంటుడు, మన సంబంధం
ఎందుకంటే అది నా పిల్ల,
నీ పిల్ల
నీ పిల్లనా?
నా కోడలు.
బేబీ బేబీ మూవీలో అంటే అది నా పిల్ల.
అవును,
నేను ఇప్పుడే కోపంతో ఉన్నా, నన్ను మళ్ళీ Serious చేయకు చెప్తున్నా.
ఇగో Serious కాదు, నేను చెప్తున్నా.
వాడు ఒక్క పీస్
నేను
నాకు మూడు కాదు, నేను ఆ డాడీకి ఫోన్ చేస్తే చెప్తున్నా నేను.
పెట్టిన ఇల్లంతా రచ్చ రచ్చ.
నేను వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళి
ఇక ఈయనతో నాకు అయితే లేదు అయ్యా, నీ కాలు మొక్తా, నువ్వు వచ్చి ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ ఏం చెప్తా అయ్యా.
అయ్యి వచ్చిన నన్ను ఆమెకు పెడితే పెట్టుడు బందే.
పెట్టుడే ఫస్ట్ బిడ్డ ఆమె మాకు.
బిడ్డలే చచ్చిపోయింది.
నీ ముఖం ఎండా ఏమైందిరా?
మరి పెట్టొద్దంటే పెట్టు.
మేమంటుండే ఇట్లా తయారైన ఎందుకు
మరి
ఆడు ఫీల్ అయ్యింది, నీకు అర్థమవుతుందా?
వస్తలేడు?
సాయి గారు పాపం బ్రష్ కూడా అయ్యాడు ఇప్పుడు తిక్క పుట్టిందంటే.
నేను మటన్ మంచిగా మటన్ బిర్యానీ చేసి పెడతా.
మటన్ నువ్వు చెయ్యకుండా వద్దు, నువ్వు పెట్టకుండా వద్దు, నేను తెచ్చుకొని తింటా, నాకు వండుకోవచ్చు, నాకు వద్దు.
కోపం కావద్దు, కోపం కావద్దు.
మరి ముచ్చబెట్టు.
మీ మమ్మీ ఆడికెళ్ళి వచ్చింది.
అది కోపం రాకూడదు దానికి, వీడికి ముందు పెట్టకే దానికి.
మా మమ్మీ వచ్చింది, మా మమ్మీని తిప్పినా.
హలో, నేను తినిపిస్తే ఇంకా నీ ముందట నువ్వు మొత్తం ఏ బట్టలు నింపుకున్నా సరే.
అయ్యో మమ్మీ
నీ ఆ కోపం చూస్తావు కదా నువ్వు. ఆ రెడీ ఉన్నా రే, దాన్ని పిలిచి అన్నం పెడతా అంట, తినబెడతా అంట ఇక చేతితో.
ఆయన కోపం నాకంటే ఎక్కువ ఉంటుందండి.
అవన్నీ అవన్నీ ఆ శివయ్య చూస్తాలే.
తినిపిస్తా.
మళ్ళా మూడో కన్ను తెరిచిందనుకో, ఈ శివయ్య ఈ శివయ్య.
వాళ్ళు ఏసివే
ఈ శివయ్య మూల నీ సైడు శివయ్యని గాడ్, శివయ్యని గాడ్ అయితే అవన్నీ పక్కన పెట్టు
శివయ్య నా సైడు ఆయన లేని మనం లేము. గిడున్నవంటే ఆయననే గిడున్నప్పుడు
కాదే, వాడికి ఆడే లవ్ చేసి నీ దగ్గర తీసుకోవచ్చు, వాడే అద్దంటుడు,
ఫస్ట్.
కాదురా, గట్లా కాదు, అందరికి పరిచయం చేసి మా ఇంటికి ఎందుకు తోలుకొచ్చిండు అసలు తోడు?
నువ్వేమైంది?
మరి తోలుకు రాకపోతే అయిపో కదా.
చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు, చెప్పు
మంచి ఆ పిల్ల మంచిగా ఉంటుందేమో అని తోలుకొస్తుంది.
ఇప్పుడు. వద్దు, ఇప్పుడు వేరే తీసుకొస్తాడు. అప్పుడు కూడా కోడలు అనాలి నువ్వు.
నాన్న
అది కూడా వేరే వేరే కొడుకుని తీసుకొస్తా అన్నది.
అంటే వాళ్ళ దొరికి తల్లా కోడలు ఫిక్స్ అవుతారా వాళ్ళు?
మరి అది కూడా వేరే కొడుకుని తీసుకొస్తానే మరి. అది కూడా వేరే కొడుకుని
అది ఆమె చెంప వాళ్ళు కొడతా. తేదు తేదు,
తీసు కదా.
ఒరే ఏమైనా చేసుకోర్రా మీరు, నేను వెళ్ళిపోతున్నా.
నేనున్నంత మటుకు సరేనే.
రేటు వస్తుంది.
తంతుందిరా.
ఇప్పుడు తినిపిస్తా చూడు, వంట పెట్టినావు కదా.
వచ్చింది కోడలు, వచ్చింది కోడలు. కోడల కొడుకు పెళ్ళ.
ఎస్ గాయ్స్,
కోడల కోడల కొడుకు పెళ్ళమా ఊరమ్మా, పచ్చి పాల మీద మీగడే.
చెప్పాలి.
ఎందుకే పిలిచేదాకా రావు, నాటకాలు చేస్తాను. నాకు సౌండ్ వినిపించింది నువ్వు వస్తున్నావు అని. అది నా డ్రెస్.
మీరే కదా రమ్మన్నది.
రమ్మనేది ఏం కదా, అమ్మ ఫోన్ చేసింది.
చెప్పండి అత్తమ్మ, వీళ్ళు సాయనేడా అమ్మ అయితే ప్రశాంతంగా కూర్చోవచ్చు.
లేడు.
చెప్పండి అత్తమ్మ.
దర్శనం ఎట్లా జరిగిందో కనుక్కున్నావా?
కాదు, అడంటే ఎంత భయం.
దర్శనం మంచిగా జరిగింది అత్తమ్మ.
కాదు సార్,
మంచిగా అయింది.
భయం కాదు, ఆ సార్ తాగేసి ఉంటే ఏడ నా మీదకి వస్తాడా అనే భయం.
అసలు నువ్వు వచ్చే ఉండు, ఎంత మంచిగా ఉండవు. మేము అర్ధ
మీరు నన్ను పిలిచిర్రా? నన్ను పిలిస్తే నేను బస్ ఎక్కైనా వచ్చేదాన్ని. నేను చెప్పలేను అవి అక్కడ నీతోటి.
నేను నువ్వు నాకు క్లారిటీ ఇచ్చినాక మళ్ళీ తోలుకొని పోతా అంతే.
అత్తమ్మ నాకు వద్దులేండి, మనం మనం మంచిగా ఉందాం. మనకెవరు ఎందుకు పిలిచిరారు?
ఎందుకు పిలిచింది అడుగు ఫస్ట్. నేను వద్దన్నా, అవసరం లేదమ్మా దున్నకి అని చెప్పిన.
చికెన్ వండినా తిని వెళ్తామని పిలిచిన.
అమ్మ స్వామి, చికెన్ వాడు చూసిండనుకో ఆ చికెన్ ప్లేట్ నా మీదకి ఇట్లా ఇసిరేస్తాడు వాడు.
మీ అన్నకి చికెన్ అంటే ఇష్టం తెలుసా? అట్లా అనద్దు, తినాల.
నీకు అది
వద్దత్తమ్మ,
వద్దంటే అంటే పిలిచినా నేను
పిలిచింది ఎవరు? మా అమ్మ. వద్దు గిద్దు ఉండు.
కొంచెం బాక్స్లో పెట్టి పైకి వెళ్ళి తినేస్తా కదా.
అట్లా లేదు, నేను పిలిచినా రావాలా, తినాలా, వెళ్ళాలా.
వాడు చూసి నాకు ఇక్కడ లేను అన్ని మాటలు అంటాడు నన్ను.
ఇక్కడ నేనున్నా ఎవరు, నేనున్నా కదా ఈడ.
అమ్మ నన్ను వద్దంటావు, నేను పెట్టిన తిండి తింటావు, మా ఇంట్లోనే తింటావు, అది ఇది అంటాడు వాడు.
నీకెందుకు మరి ఇక?
మరి నీకు నువ్వు మీరిద్దరు ఎట్లైనా పట్టుకొని చావండి. అది ప్రేమతో పిలిచినప్పుడు మూసుకొని వచ్చింది.
కొంచెం కూర పెట్టియండి, పైకి వెళ్ళి తింటా ప్రశాంతంగా
అట్లా పెట్టా
అట్లా పెట్టది, మేము అట్లా
తినేదేదో.
మాడికాయలు పెట్టుకొచ్చుకున్నట్టు రాగా మౌనికి ఏమంటది రా అత్తమ్మ, మంచిగా నాకు అన్నం కలిపి పెట్ట ఒక డబ్బా లాంటిది పెట్టి తెచ్చినప్పుడు అలా ఎప్పుడు అంతే.
పెట్టి
పోలీస్ సౌండ్ వస్తుంది అక్క, ఎందుకే నన్ను బుక్
ఆడే వచ్చి
చికెన్ వండినంటే
చేస్తుర్రు.
పోయింది, ఆడేనైంది.
అయిపోయి ఇష్టం. చికెన్ వండినా తింటది
కోడాల కోడాల కొడుకు పెళ్ళావు.
సరే బాయ్.
ఏం బయలుదేరా కూసా.
ఇప్పుడు ఏం చేయాలి నేనా?
అన్నం పెడతాడు తినిపో పో. డోర్ తీసి ఆ డోర్ అందుకే.
నీకు సంబంధం లేదు, ఆ లిమిట్లోనే ఉంది.
రమ్మంటే వచ్చింది. ఆగు.
నేను రమ్మని ఇక్కడ, నేను రమ్మని నువ్వేంది?
నువ్వు ఎందుకు ఇంత ఓవర్ చేస్తున్నావు? నాకు అర్థమైతలేదు.
నేనా నువ్వా?
నువ్వు నేను కాదు.
చీపురు రమ్మని నీకు.
చీపురు కాదే, అరే అది అన్నం తిని తినడానికి పిలిచిందిరా.
ఓలు
నీకేంద్రా?
ఆ?
అన్నం మా ఇంట్లో కుక్కలకు పెడతాం అలవాటే.
కుక్క నువ్వే పెద్ద కుక్కవు కదరా, నువ్వే పెద్ద కుక్కవు కదా.
కాదు, నేను అన్నం తింటాను రమ్మంటే Serious ఎందుకు అవుతున్నావు?
ఏంది నీ బాధ ఏంది చెప్పు నాకు.
అట్టే ఉండే ఇంట్లోకి వచ్చినాను ఒక సెకండ్.
నువ్వు చికెన్ వండినా, నువ్వు చికెన్ తినవు కదా, నేను వండిండే సన్న కొరకు.
ఆ, ఆ.
నువ్వు తినవు కదా?
సనోళ్ళు సనోళ్ళు ఏ ఊరికి వెళ్ళి వచ్చింది కోడలు?
ఆ? నా కోడలు. ఆ?
ఆ.
తోలుకొస్తే
కూతుర్ని రా, కోడలు కాదు కూతుర్ని.
ఏ ఊరికి వెళ్ళి వచ్చింది కూతురు?
ఏడికెళ్ళా?
ఆ.
హైదరాబాద్కి వెళ్ళి.
హైదరాబాద్కి వెళ్ళాడా?
ఆ? నువ్వు ఎడికొలకి వచ్చినావు? ఎడికెళ్ళి ఎడికొలకి వచ్చినావు?
తోలుకొచ్చిన అయిపోయింది అది.
మరి
ఆడ ఎందుకంటే నేను ఉన్నా కదా, మా అమ్మ పెడుతుంది, మా అమ్మ పెడుతున్నా నేను.
అక్క.
పగులుతుంది ఈ ముఖం.
ఏంది పిచ్చి తెంగిందా?
భయపడుకు నువ్వు నడు.
కో బెదిరిస్తున్నాడు.
ఏందిరా ఏందిరా?
అరే పిచ్చి తెంగిందా?
అమ్మా నీకు అర్థమైతలేదు, నువ్వు నన్ను
ఆహా, నాటకాలు బాగా ఎత్తుండే కొడుకు ఊకున్న కొద్దీ.
హైప్ చేస్తున్నావు, నీకు అర్థమైతలేదు.
మూసుకో.
ఒరే అది వాళ్ళ ప్రేమ రా. ఇన్ని రోజులు కలిసినా చేసుకున్నా చేసుకోకున్నా అది అమ్మ ప్రేమ, అదేం చేయలేం.
మళ్ళీ ఏంది 4 సంవత్సరాలు ఉన్నాం కనుక చేసుకోవడం నువ్వు ఎట్లా అంటావురా?
నేను అట్లా అంటలే ఈడికి మరి ఈడు 4
తప్పు.
నాకు వేరే అమ్మాయి వచ్చి తినిపిస్తుంది ఇప్పుడు మరి.
ఓలు
సరే తినిపిన
నా వాళ్ళ ప్రేమ నా మీద
రమ్మను, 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 నేను కూర్చున్నప్పుడు రమ్మను. అలాని
కాదు
కొడతా, నా గురించి నీకు తెలుసా కదా సీను.
కాదు మమ్మీ, నీకు అర్థమైతలేదు.
నాకు నీ మీద కోపం రాదు, అత్తే ఆగది.
నీకు
సరేలేరా, సరే నీకు పెట్టుకురావా?
వేడి వేడి అన్నం, ఆహా ఏం సూపరు.
నాకు వద్దు, నాకు వద్దు.
బా నీళ్ళు ఊరుతున్నాయి ఒక్కొక్కళ్ళకు.
ఒక్కొక్కరికి కాదు, కొంతమందికి కొడుకులకు తినాలి.
చూడు, నేను తినకుండా పెడుతున్నా, ఎంత గ్రేట్ రా అంటే నాకు అంత ప్రేమ.
అయ్యా
అత్తలేని కోడలు తమురాలు ఓరమ్మ, కోడలేని అత్త గుణవంతు.
చిచ్చి
నీకుంది, ఆమెకు లేదు ప్రేమ, అందుకే వద్దు అంటున్నా.
ఏ ఉన్నది ఉన్నది, నా మీద ఉన్నది
ఇను
దొంగ ప్రేమ అది అంటుంది, ఈడ అంటుండు నాకు.
ఫ్రాడ్ మా.
కాదు. నువ్వు అతను వేసుకున్నంత ప్రేమ అసలు ఇంకా గిట్టు ప్రేమతో ఉన్నా లేకున్నా నేను ప్రేమిస్తా, నేను మంచిగా ఉంటా, నా
నువ్వు అదే నేను అదే అంటున్నానే, నువ్వు ఉన్నా లేకున్నా
ఏం
కూతురులాగానే చూస్తా.
దాని
మరి మీ ఇద్దరు పెళ్లి చేసుకోరాదు
ఎంత గలి.
చూని బతుకులమా నువ్వు
మరి?
సిగ్గులేనోడా.
ప్రేమిస్తుందంట, ప్రేమిస్తుంది.
ఆవు
సాయి నువ్వు తొందర పెళ్లి చేసుకోరా, నీకు తెలియదు అవుతుంది.
పెళ్ళి చేసుకుంటే ప్రేమిస్తారా? అంతే ఏం మనిషి నువ్వు గడ్డి తింటున్నావా? మెంటల్ మొక్కడా.
సాయి నువ్వు తొందర పెళ్లి చేసుకో,
గడ్డి తినుడుగా కాదు మమ్మీ, నీకు అర్థమవుతుందా? నువ్వు
ఏం మాట్లాడతావురా?
నాకు నచ్చలేదమ్మా.
ఏం మాట్లాడితే మా?
నువ్వు తినిపిస్తే దానికి ఆడి కోపం వస్తుంది బాబు, అయినా సరే తినిపిస్తున్నావు కోడలికి.
చైన్ చైన్ తెగుతుంది,
ఒక్కటే తను ఒక్కటే కన్నా అంతా తిను.
వద్దులే వద్దులే.
అరే నువ్వు ఉండక్క, నువ్వు నాకు
తెల్లంటికల్ వస్తున్నాయి.
తినేడికి వెళ్ళి అటు అటు పో. పో, పో.
దా.
లే.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు నీ డోస అంటే సరే. అరే అమ్మా, నువ్వు ఒకటి ఒక విషయంలో మాత్రం నేను ఒప్పుకుంటున్నా సనా, ఇప్పుడు నీ ముందు పెద్ద పతితిలా ఉంది కానీ నువ్వు వెళ్ళిపోయినాక అది చేసే నాటకాలు వేరే ఉంటాయి. ఇది ఒక్కటైతే యాక్సెప్ట్.
ఆడ ఎట్లా చేస్తాడు?
నాకు అందరికి చాకు పెట్టి చంపుతా.
అది తింటా అమ్మ, దానికి ఇచ్చేయండి ఇచ్చేయరా అని కోపం వస్తుంది.
ఏడలా
వద్దు, అన్నం ఆడ పెట్టేసేయ్ ఇంట్లో.
ఎందుకు?
మనకు అన్నం బియ్యం లేవు మమ్మీ మన ఇంట్లో.
నేనున్న బియ్యం శివ ఇస్తాడు.
అయ్యో
లేవనకు బియ్యం లేవనకు.
మమ్మీ మన పైసలు లేవు మమ్మీ మన ఇంట్లో, వద్దు మమ్మీ.
అన్నీ ఉన్నాయి, పైసలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అయ్యో భగవంతా, అద్దొద్దు, నేను అట్లా పెట్టాను మమ్మీ, నాకు చాలది.
మనకు లేకుండా ఒక పూటకి ఇంకోళ్ళకి పెట్టాల. రెండు కోపరాని అన్న ఏ తింటున్నాని
అమ్మా నేను నీతో నవ్వుకుంటా మాట్లాడుతున్నాను, నాకు కోపం వస్తుంది, నీకు అర్థమవుతలేదు.
నోటికలు మూత జార కొట్టకు
అది జలస్ ఫీల్
నేను
చెప్తున్నా,
వస్తుంది మమ్మీ.
జారగొడతా, నాకు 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 కోపం వస్తే నీకు ఆగదు తెలుసు నీకు.
జార కొట్టకు. ఏ నువ్వే రా. నాకు ఇంకా ఉంటుంది మన బూతులు వస్తాయి.
చేయదు చేయదు రా.
నా ప్రయత్నం ఈరోజు
అమ్మలా కొత్త యాంగిల్ చూసినావు నువ్వు, నీకు అర్థమైతలేదు బేటా.
నువ్వని వీడు నన్ను అంటావు. నువ్వు
మీరు తినరు నాకు.
నాకు ఉంటుంది
పీకినాడు
అది Serious అయిపోయింది.
పోనీ పో.
అయ్యో నీ అమ్మ పోయింది.
పోనాడు వస్తాడు.
ఆడేం రాడు, వాడికి తెలియదు నీకు ఎంత కోపం ఉందో.
పోయి పెంచుకో ఇంట్లో. ఇంకోసారి
ఒరే నేను తిన్నాను లేరా స్వామి పో.
నీ నోతో నీతో నోరు మాట్లాడి తిన్నావు కదా, ఇవాళ తిన్నావు కదా, ఉరుకుతావేందే నీ అమ్మ.
వద్దురా, పో వదిలే. అరే నేను తినలేదు.
పెంచుకో పెంచుకో, నేను రాను ఇంట్లోకి.
చికెన్ కోసం కొట్ట.
చికెన్ కోసం కాదు, వాడికి అమ్మ నీకు తినిపిస్తే వాడికి నచ్చలేదే.
అబ్బో
జలస్ ఫీల్ అవుతుంది
అడు ఇక నాకు ఎట్టాక నీకు ఎత్తుంది.
వాడికి, జలస్ ఫీల్ వచ్చింది. నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తిన్నా పంది తిన్నట్టు ఇప్పుడేమో ఆడు రాగానే వెళ్ళిపో. దీని కూడా ఇప్పుడు మహేష్ చిరాకు తెప్పిస్తుంది.
నిన్ను నవ్వుడా ఎప్పుడు అర్థమవుతలేదు అంతవరకు.
ఇప్పుడు తిన్నదా?
మరి ఎట్లా అంటుండే బాధ అనిపించదా?
సరే పెంచు, ఆడు పెంచు. అరే నీకెందుకే మా అమ్మనే కరెక్ట్ ఉన్నప్పుడు నీకేంటి ప్రాబ్లం?
కాదు నేను మాట్లాడుతాను మాట్లాడి
మా అమ్మనే కరెక్ట్ ఉన్నప్పుడు నీకేంటి?
నేను మాట్లాడుతున్నా కదా, నీకేం వస్తుంది?
కాదా? తిన్నది తిన్నాక సేపు దున్నది అక్క, మా అయిపోగానే అటు పోతుంది చూడు. కావాలని కాదు మరి ఆడు పెంచుకుంటే పెంచుకుంటాడు, నీకేంటి ప్రాబ్లం?
పాపం దున్నాను
ఆడు పెంచుకో అంటే పెంచుకుంటా. మరి నా తిన్నారా?
వాడు తిన్నాడు తినాలి వాడు కూడా. వాడు
వాడు తింటాడు.
ఆడ తినిపిస్తే తర్వాత ఆ చికెన్ తినడు, దానికి మటన్ కావాలి పాపం.
కావాలని వెచ్చులు చూడు, అది కన్ను కొడుతుంది చూడమ్మా, చూడు అది కన్ను కొడుతుంది చూడు.
ఏ ఎగ్ కర్రీ వేసింది ఉన్నది కదా, అప్పటి ఎగ్ కర్రీ ఉంది. సాయి నేను తోలుకొత్తా.
వెళ్ళిపోయినాడు, పైన ఉన్నాడు అనుకుంటా, పైకి వెళ్ళిపోయింది. పైకంటే టెర్రస్ మీద. సరే వదిలే, మంచిగా అయింది ఇప్పుడు, చల్ల పడ్డది అందరికి.
ఏం కాదు, ఆడేస్తాడు.
తింటా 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 అంట, తింటా తింటా పెట్టాడు.
కాకపోతే అంటే ముక్కలు వస్తా.